అందరికీ నమస్కారం, welcome back to my channel. నిన్న బెయిల్ మీద ఉన్నటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ గారిని కలవడం జరిగింది. జరిగి ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లోనే చాలా అనుముత్యాలు పడ్డాయి. ట్రోలర్స్కి ఇంకా పండగే పండగ అనుకోండి. ఈసారి మరీ దారుణంగా ట్రోల్ చేసే విధంగా ఆయనకు ఆయనే మాట్లాడుకోవడం చాలా శోచనీయం. అయితే ఫస్ట్ ఈ సీఎం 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 అన్న గోలేటి? కాపీ పేస్ట్ వద్దు. ఒక పార్టీకి ఆల్రెడీ జనసేన అనే పార్టీ కార్యకర్తలు అప్పుడు సీఎం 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 అన్నారు, ఇప్పుడు మేము సీఎం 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 ఆ కాపీ ఏంటి? ఏంటది? 2009లో పార్టీ పెట్టి 2024 అయ్యే ఇప్పటికీ పేపర్ చూసి మాట్లాడడం రాలే, చూసి మాట్లాడడం రాలే, చూడకుండా మాట్లాడితే ఎలా ఉంటుందో అది చాలా చిత్ర విచిత్రం. వైస్ ఛాన్సలర్, వైస్ చైర్మన్ ఏంటది? చూసుకోండి అన్న, ట్రోలింగ్ అయిపోతారు. ఇంకా మా కొడాలి అన్న ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో ఇంకా ఓడిపోతున్నాడు అన్న టైంలో వెళ్ళిపోతుంటే వీడియోలో కనబడ్డాడు. మళ్ళీ నిన్న కనబడ్డాడు. ఒక యాంకర్ గారు అడిగిన ప్రశ్నకి మా ఉద్యోగాలు పీకేశారు, అందుకే కనబడట్లేదు, మీ ఉద్యోగం పీకేస్తే మీరు చేస్తారు యాంకరింగ్ అని. అన్న ఉద్యోగం వేరు, పాలిటిక్స్ వేరు అన్న. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రజల చుట్టూ తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటే మళ్ళీ ఆదరణ వచ్చే అవకాశం ఉంటుందన్న. అది తెలుసుకోవాలి. అది తెలియకుండా రాజకీయాలు చేసేస్తానంటే ఇంకా కష్టమే. ఇక తర్వాత అద్భుతం, జగన్ గారి కార్యకర్త అంట ఆ చిన్న పాప సెల్ఫీ కోసం చాలా ఎమోషన్ అయిపోయి జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకోవడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా మార్చేద్దామని ప్రయత్నించిన సాక్షి మీడియా పాపం అడ్డంగా దొరికేసేలా చేసింది. ఆ పాప ఫస్ట్ ఆ రోజు ఏం మాట్లాడింది, ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, ఇప్పుడు మాకు ఫీజులు కట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని. కానీ ఆమె చదివేది నవభారత్ స్కూల్ అట. ఆ స్కూల్ ఫీజే 40,000, ఓన్లీ ఫీజు 40,000. బుక్స్ గిక్స్ అవన్నీ వేరే వేరేగా ఉంటాయి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 ఇవ్వకపోవడం వల్ల, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇవ్వడం వల్ల ఈవిడ చదువు సాగిందంట. ఇప్పుడు సాగట్లేదట. మొత్తం బుక్ చేసి పడేశారు. ఇది కూడా ఇప్పుడు ట్రోల్ మెటీరియల్ అయిపోయింది. పాప చిన్నారి పాప, అభం శుభం తెలియని పాప, 8th class అంట. ఎందుకు ఓవర్ యాక్షన్ స్టంట్లు నాకు అర్థం కాంది. టీడీపీ గన్నవరం ఆఫీసే తగలబడలేదు, ఏం తగలబెట్టలేదు, దానికి వంశీకి సంబంధమే. మరి అక్కడ ప్రూఫ్స్ చూపించినారన్నా, మీరు మీది అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి వీడియోలు చూపించారన్నా కార్లు దగ్ధం అవడం కట్టని. అసలు టీడీపీ గన్నవరం ఆఫీసు గొడవ గురించే కాదు, అక్కడ సత్యవర్ధన్ అనే వ్యక్తిని వంశీ అనే వ్యక్తి కిడ్నాప్ చేసి ఆ కేసుని విత్డ్రా చేసుకునేలా చేశాడు అన్న దాని మీద కేసు రన్ అవుతుంది. దాన్ని కూడా లిఫ్ట్లోని ఫుటేజ్ని మీడియాకి రిలీజ్ చేశారు. ఇదేమీ క్రాస్ చెక్ చేసుకోకుండా టీడీపీలో ఉన్నటువంటి పట్టాభి గారిని తీసుకొచ్చి పట్టాభి గారి మీద మొదలుపెట్టారు. పట్టాభి గారు 200 మంది వేసుకుని వచ్చి దాడికి చేసేసాడు, ఒక దళితుడిని కొట్టేశాడు. దాంట్లో ఒక సీఏ దళితుల్ని కూడా కొట్టారు. దళితుల్ని కొడితే మ్యాటర్ ఎంత సింపుల్గా అయిపోయిందా అంటే, మరి పట్టాభి గారు 15 రోజులు ఆయన జైల్లో ఉన్నారు అంటే మీరు ఏమన్నారు, ఇరు సమానంగా కేసులు పెట్టాము మేము అన్నారు. పట్టాభి గారు 15 రోజులు మరి జైల్లో ఉన్నారు, కానీ వైసీపీ నుంచి ఎవరు జైల్లో ఉన్నట్టు నాకు తెలియదన్నా. అది ఎవరన్నా ఉంటే కొంచెం సాక్షి మీడియాని రిలీజ్ చేయమని మరి చూసి తరింతాం. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా చెడిపోయింది. బాబాయ్ భయం వేసేస్తుందన్న, చాలా చెడిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కసారి ఒక రీల్ బ్యాక్ వేసుకున్నా, ఎన్ని జరిగినాయో ఒకటే చెప్తాను, డోర్ డెలివరీ అదొకటి ఎగ్జాంపుల్ చాలదా? మీ లా అండ్ ఆర్డర్, మీ హయాంలో పోయినటువంటి లా అండ్ ఆర్డర్ విషయాన్ని తీసుకొచ్చి కూటమి కంట కట్టేస్తే ఎట్టా కుదురుద్దన్నా? ఫ్యూచర్ చూద్దాం, లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం. అది బాగానే ఉంది. తర్వాత పిడుగురాళ్ళు, తిరుపతి, ఇక్కడ ఇప్పుడు కార్పొరేట్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, జాగా టీడీపీ వారు లాక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు కదా, అది రాజకీయంగా చూసేదే. ఆ పిడుగురాళ్ళు కానీ తిరుపతి కానీ మేమే అన్నీ మేమే నగ్గాము, మా కార్పొరేటర్లు లాగేసుకుంటున్నారు, కిడ్నాప్లు చేసేస్తున్నారు, వాళ్ళు దౌర్జన్యంగా లాగేసుకుంటున్నారు. అసలు మీరు అప్పుడు వన్ సైడెడ్గా 30కి 30 రావడానికి, 40కి 40 రావడానికి మీరేం చేశారు? మీరేం చేశారు కదా? అప్పుడు చాలా దారుణంగా చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. దానికి దీనికి అప్పుడు దౌర్జన్యంగా కనబడింది, ఇప్పుడు ఇక్కడ మేనేజ్మెంట్ కనబడుతుంది, గొడవలేం లేక. కిడ్నాపు అన్నారు, కిడ్నాపు అయిపోయిన వ్యక్తులే మేము సెల్ఫీ వీడియోలు తీసి మేము ఎక్కడికే కిడ్నాప్ అవ్వలేదు, మాకు అనారోగ్యం బాగోక వచ్చాము, పక్కకి వెళ్ళాము, పక్క ఊర్లో ఉన్నాము, వచ్చేస్తాము అని వీడియో రిలీజ్ చేస్తున్నారన్నా. అది చూసుకోరేటి? మీకు ఎవరు స్క్రిప్ట్ రాసిస్తున్నారో ఆ స్క్రిప్ట్ రాసిచ్చేటప్పుడు ముందు వెనక చూసుకుంటున్నారో, సాక్ష్యాలు ఉన్నాయో లేవో, దానికి ఎవిడెన్స్లు ఉన్నాయో లేవో, బ్యాక్గ్రౌండ్ చెక్కింగ్లు చేసుకోకుండా వీడియో ప్రెస్ మీట్లు పెడితే ట్రోల్ మెటీరియల్గానే మిగులుతారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వంశీని ఎందుకు టార్గెట్ చేశారు? చంద్రబాబు నాయుడు గారి కన్నా అందంగా ఉంటాడంటండి, లోకేష్ గారి కంటే అందంగా ఉంటాడంటండి, అందుకని చెప్పేసి టార్గెట్ చేసేసారట. రేపు కొడాలి నాన్ని, అవినాష్ని కూడా అందుకే టార్గెట్ చేసేస్తారట. ఇప్పుడు ఏం చేయాలి? ఆయన సామాజిక వర్గం నుంచి వచ్చినందుకు తొక్కేస్తున్నారట. అసలు మీరు చెప్పిన పేర్లు గమనిస్తే వాళ్ళందరూ టీడీపీ పీఫామ్ మీద నగ్గిన వాళ్ళండి, నగ్గి తర్వాత మీ పార్టీలోకి జంప్ కొట్టిన వాళ్ళండి. పోనీ మీ పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా మినిస్టర్లు చేశారా? మీరు వంశీని మినిస్టర్ చేశారా లేదా చెప్పండి నాకు సార్. అందంగా ఉంటారు, అది ఎంత రాంగ్గా పోర్ట్రేట్ అయ్యి మిమ్మల్ని ఎలా ట్రోల్ చేస్తున్నారు ఒకసారి సోషల్ మీడియా చూసుకోండి. జాగ్రత్త అండి బాబు, ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.